Breaking news చూస్తున్నాం. హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఉద్రిక్తత నెలకొంది. ఓ వివాహిత ఆత్మహత్య కేసులో పోలీసులు అదుపులోకి తీసుకున్న నిందితుడిపై మృతురాలు బంధువులు దాడి ప్రయత్నించారు. కానీ నిందితులకు పోలీసులు సహకరిస్తున్నారని పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. అడ్డొచ్చిన పోలీసులపైన దాడి చేశారు. ఘటనలో పోలీస్ సిబ్బందికి గాయాలయ్యాయి. ఇక మహిళను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మృతురాలు బంధువులు ఆరోపిస్తున్నారు. హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఉద్రిక్తత నెలకొంది. ఓ వివాహిత ఆత్మహత్య కేసులో పోలీసులు అదుపులోకి తీసుకున్న నిందితుడిపై మృతురాలు బంధువులు దాడికి ప్రయత్నించారు. కానీ నిందితులకు పోలీసులు సహకరిస్తున్నారని పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. అడ్డొచ్చిన పోలీసులపైన దాడి చేశారు. ఘటనలో పోలీస్ సిబ్బందికి గాయాలయ్యాయి. మహిళను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మృతురాలు బంధువులు ఆరోపిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ.
రాజేంద్ర, ఒక వివాహిత ఆత్మహత్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ముఖ్యంగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద చాలా అంటే నిన్న ఎప్పుడైతే దివ్య అనే వివాహిత ఆత్మహత్య చేసుకున్న అనంతరం ఆమెకు సంబంధించి అది ఆత్మహత్య కాదు, ఖచ్చితంగా ఆమె అత్త తరపు అత్తగారి తరపు బంధువులే హత్య చేశారనేటువంటి ఆరోపణ చేస్తూ ఆ వారికి సంబంధించి దివ్యకు సంబంధించిన బంధువులంతా పోలీస్ స్టేషన్ వద్ద చేరుకున్నారు. మృతదేహాన్ని బయట పెట్టి ధర్నాకు దిగారు. దాంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక ఇదే టైంలో ఎవరైతే భర్త, దివ్య భర్త కావచ్చు, అతని అత్తమామలు కూడా ఆమె అత్తమామలు కూడా పరారులో ఉన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి బంధువులు దానికి సంబంధించి పోలీసులు ఆరాధించే క్రమంలో వారు ఇంకా అజ్ఞాతంలో ఉన్నారని వారి వివరాలు చెప్పారు. కానీ ఒక్కసారిగా లోపల ఆ నిందితుల విషయం తెలుసుకున్నటువంటి ఎవరైతే ఆ దివ్య బంధువులంతా కూడా ఒక్కసారిగా లోపలికి పోలీసులు కూడా చర్చకెళ్ళి అక్కడ ఉన్నటువంటి దివ్య భర్తపై అక్కడ మిగతా బంధువులపై కూడా మూకుమ్మడిగా దాడి చేశారు. ఇక అటు వచ్చిన పోలీసులు కూడా తోసుకుంటూ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. దీంతో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డాయి. ఆ కేవలం పద్నాలుగు నెలల క్రితం దివ్యకు మా వివాహమైంది. ఆ ఆరు నెలల చిన్నారి కూడా ఉంది. ఇలాంటి చిన్నారి ఇలాంటి పని చూడకుండా అత్యంత దారుణంగా చంపేసినటువంటి ఆరోపణ అయితే ప్రస్తుతం దివ్య తరపు బంధువులు చేస్తున్నారు. చాలా తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డాయి. మొత్తం అది జాతీయ రహదారి కాబట్టి భారీగా ట్రాఫిక్ కూడా జామ్ అయింది. ఆ పోలీసులు అయితే మొత్తంగా ప్రస్తుతం పరిస్థితి పూర్తి అదుపులో తీసుకొచ్చారు. ఆ ఎవరైతే ఆ దీనికి కారణం ఉన్నారో మొత్తం విచారణ చేస్తే విచారణ చేసి ఖచ్చితంగా ఒకవేళ హత్య అయితే మాత్రం వారిపై కఠిన శిక్ష తీసుకు చర్యలు తీసుకుంటారనే విషయాన్ని అయితే చెప్పే ప్రయత్నం చేశారు. దీంతో కొంత ప్రస్తుతం అయితే వారు శాంతించారు. ప్రస్తుతం పరిస్థితి మాత్రం అదుపులోకి వచ్చింది. Rajendra.
Right, thank you Ramana.